Hi friends, welcome back to my channel SB PARIWAR channel. నేను మీ సరితా బానాల. ఫ్రెండ్స్ ఎట్లున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదండి, ఇంకా సో మనకి వెదర్ అంతా కూల్గా ఉంటుంది. మన స్కిన్ వచ్చేసి మాయిశ్చర్ తక్కువైపోయి డ్రై అవుతూ ఉంటుంది. సో మనము మాయిశ్చరైజర్స్ అయితే ఖచ్చితంగా వాడాలండి. ఇది చాలా తక్కువ రేట్లో వస్తుందండి మనకి 85 రూపీస్లో ZAVERS వాళ్ళది ఆల్మండ్ తీసుకున్నాను. ఎందుకంటే మనకి బాదంలో ఉన్న ఆయిల్ కంటెంట్ ఏంటంటే చాలా మన ఫేస్కి గ్లో కూడా ఇస్తుందండి, చాలా బాగుంటుంది. నేను ఆల్మండ్ తీసుకున్నాను, ఇదే వాడతాను నేను. బయట ఆల్మోస్ట్ నేను ఇంట్లో తయారు చేసుకుంటాను. ఎప్పుడైనా నాకు వీలు కుదిరినప్పుడు ఇలా నేను స్పేర్లో పెట్టుకుంటాను. ఇది అంత తిక్కుగా ఉండదు, అంత జెల్ టైప్లో ఉండదండి. చాలా మంచి కవరేజ్ అనేది ఇస్తుంది మనకి. నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూడా నేను ఫస్ట్ ఇది అప్లై చేసుకొని ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకొని పౌడర్ వేసుకొని వెళ్ళిపోతాను. చాలా బాగుంటుంది, ఫేస్ అనేది డ్రై కాదు. ఒకవేళ మీరు బయటికి వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ లోషన్ వాడే అలవాటు ఉంటే మీరు అది వాడుకొని ఇది నైట్ టైంలో ఫేస్ వాష్ చేసుకొని ఇది అప్లై చేసుకొని పడుకోండి. ఫేస్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది, డ్రై అస్సలు అవ్వదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది, కాస్మెటిక్ షాప్లో దొరుకుతుంది. మీరు కూడా ట్రై చేయండి, నెల బడ్జెట్లో చాలా మంచి.